పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది సింగిల్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూ మీ దృష్టికి వేసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. హీరో హీరోయిన్లు హీరో శ్రీ విష్ణు, హీరోయిన్ కేతికా శర్మ, ఇవానా. సో ఇందులో శ్రీ విష్ణు శ్రీ విష్ణు పేరు విజయ్, కేతికా శర్మ పేరు పూర్వ, ఇవానా పేరు ఇందులో హరిణి. ఇంకా దీనికి ప్రత్యామ్నాయంగా శ్రీ విష్ణు ఫ్రెండ్గా, అంటే విజయ్ ఫ్రెండ్గా వెన్నెల కిషోర్, ఒక కామెడీ యాక్టర్, మీ అందరికీ తెలిసిన సుపరిచితుడే. సో తనకు ఒక లవ్ స్టోరీ ఉంటుంది. వెన్నెల కిషోర్ పేరు ఇందులో అరవింద్. ఇంకా అరవింద్ గాయత్రి లవ్ మనకి ఫస్ట్ నుంచి చివరి దాకా కనిపిస్తూ ఉంటుంటుంది. ఈ లవ్ స్టోరీకి సంబంధించి సహజంగానే శ్రీ విష్ణు హీరో కామెడీని పండిస్తూ ఉంటాడు. సో చైల్డ్హుడ్లో నుంచి లైఫ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. చిన్నప్పుడు చాలా కామెడీగా ఫస్ట్ నుంచి చివరి దాకా ఈ మండు వేసవిలో చల్లని చిరు గాలిలా మలయ మారుతంలా ఈ సినిమా మీకు కనిపిస్తుంది. కుటుంబ కథా చిత్రం, తప్పకుండా చూడండి. ఈ సినిమాకి నేను ఐదు మార్కులకి నాలుగు మార్కులు ఇస్తా ఉన్నాను. సో ఈ సినిమా ఖచ్చితంగా చూడండి. మీరు ఈ సినిమా చూసి నవ్వకుండా వచ్చారు అంటే మీరు మానసికంగా ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్టే లెక్క. సో నేను ఛాలెంజ్లు లక్ష రూపాయలు ఏది ఇస్తానని అంటలేదు. So hundred percent three hours సినిమాలో two and half three hours మనం త్రీ అవర్స్ మినిమం కేటాయిస్తాం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది, నవ్విస్తూ ఉంటుంది. ప్రాక్టికల్ జోక్స్. స్టూడెంట్ లైఫ్లో వీళ్ళు చిన్నప్పుడు వాళ్ళ క్లాస్మేట్కి హీరో లవ్ లెటర్ ఇస్తాడు, I love you అని చెప్తాడు. వీళ్ళకి బట్లర్ ఇంగ్లీష్ రాక ఆ అమ్మాయి I love you two అంటే ఆ అమ్మాయి కూడా I love you చెప్పింది. అంటే I love you two అంటే వీళ్ళే హీరో ఏం అర్థం చేసుకుంటారు, hero hero friend Vennela Kishore, Sri Vishnu ఏమైనా అర్థం చేసుకుంటే నాకు ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పిందని చెప్పేసి అది క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత కొంచెం జూనియర్ ఇంటర్కి వచ్చినప్పుడు తను ఒక జిరాక్స్ షాప్లో పనిచేసే అమ్మాయికి లవ్ లెటర్ ఇస్తాడు. ఇస్తే ఆ అమ్మాయి జిరాక్స్ తీసి రెండు రూపాయలు అడుగుతుంది. ఆ విధంగా లవ్ను వదిలేస్తారు. సో సహజంగానే ఇట్లా జరుగుతూ ఉంటుంటుంది. సో ఈ క్రమంలో హీరో పెద్దవాడు అవుతాడు. S D F అనేటువంటి ఒక బ్యాంకులో రికవరీ ఏజెంట్గా, ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఇట్లా చేస్తూ జీవిస్తూ ఉంటుంటాడు. ఈ క్రమంలోనే కేతికా శర్మ పూర్వ, అంటే వీళ్ళు బుల్లెట్ ట్రైన్లో జర్నీ చేస్తూ ఉంటారు. పూర్వ లవ్లో పడతాడు హీరో. సో అందుకోసం పూర్వ ఇంకొక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది హీరోయిన్ది. వాళ్ళ అమ్మకి ఆపరేషన్కి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతుంటుంది. ఇంకొక రెండు కార్లు, ఆడి కార్లు, అంటే కోటి రూపాయలు కోటి కంటే ఎక్కువ ఉన్నటువంటి కార్లు కొనిపెట్టేటువంటి ఒక షోరూంలో చేస్తుంటుంది. ఆ వచ్చినటువంటి దాని ద్వారా కమిషన్ వస్తే వాళ్ళ అమ్మకి కుటుంబాన్ని నడుపుకుంటూ తనకి సర్జరీ చేయించాలనేది, ఆ సర్జరీ టెన్ ల్యాక్స్ అవుతుంది. దానికి సంబంధించి తను కష్టపడుతూ ఉంటుంటుంది. సో లవ్ మూడ్లో కామాతురాణం నభయం నలజ్జ అంటారు కదా, కామంతో కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని పోయిన వాడికి సిగ్గు లజ్జ ఎజ్జు ఎగ్గు ఏమి ఉండదని అంటారు కదా. వీడు అంటే కుటుంబానికి సంబంధించిన విషయాలు తెలియదు, కానీ వీడి ప్రేమ మూడ్లో నేను కారు ఆడి కారు కొంటానని చెప్పేసి నెలల తరబడి తిప్పుతూ ఉంటుంటాడు. కారు కొంటుందని ఆ పూర్వ ఎవరైతే ఉన్నారో కేతికా శర్మ హీరోయిన్ తనంట తిరుగుతూ ఉంటుంటుంది. సో ఈ క్రమంలో అసలు కొంటారా కొనదా అంటే అది కొంటే ఖచ్చితంగా సర్టెన్ పీరియడ్ ఉంటుంది ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే, పది రోజులు, ఇరవై రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు. సో వీళ్ళు సంవత్సరం పొడుగుతా కస్టమర్లు ఒక కస్టమర్ దగ్గర ఉండరు కదా. సో మార్కెటింగ్కి సంబంధించిన వాళ్ళందరికీ తెలుసు, అది రియల్ ఎస్టేట్ మార్కెటింగా, కారు మార్కెటింగా, ఆటోల మార్కెటింగా, మార్కెటింగ్ చేసే వాళ్ళందరికీ ఈ విషయాలు తెలుసు. మార్కెట్ లా అంటారు దాన్ని, మార్కెట్ ఫార్ములా అనొచ్చు. సో ఖచ్చితంగా నిలదీసి అడిగినప్పుడు వాడు ఫ్యాక్ట్స్ చెప్తాడు. హీరో హీరో శ్రీ విష్ణు ఎవరైతే ఉన్నారో విజయ్ ఫ్యాక్ట్స్ చెప్తాడు. నేను నిన్ను ప్రేమించడం కోసమే అన్నప్పుడు వీళ్ళొక ఫైవ్ స్టార్ హోటల్లో ఒక్కొక్క టీ రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఐదు వందలు ఆర్డర్ ఇచ్చినటువంటి టీని ముఖాన్ని కొట్టేసి, అంటే ఇట్లా మీద పోసేసి కోపంతో వెళ్ళిపోతుంది. సో ఇది పరిస్థితి. సో దానికి పశ్చాత్తాపడతాడు హీరో. సో దాని తర్వాత ఇదంతా ఒక లవ్ స్టోరీ ఒక ట్రాక్లో నడుస్తూ ఉంటే, Purva and Vijay love story అంటే హీరో హీరోయిన్ మధ్య పెళ్ళి నడుస్తూ ఉంటే, ఏదైతే ఉంటుందో హరిణి ఇవానా ఎవరైతే ఉన్నారో హరిణి వాళ్ళ నాన్నగారు రాజేంద్ర ప్రసాద్, అతను పాత పరిచయాలతోనే అతనికి అప్పులుంటే ఆ అప్పులు ఆరు నెలల పాటు రికవరీ కట్టుకుంటూ వస్తాడు. వాటిని తీసుకుంటూ వస్తూ ఆ అమౌంట్ తీసుకుంటూ వస్తూ కూతురుకు సంబంధించినట్టు నగలన్నీ తీసుకుంటూ వస్తూ యాక్సిడెంట్లో చనిపోతాడు. సో యాక్సిడెంట్ చనిపోతే తన ఇంటికి తీసుకొచ్చి ఆ బంగారం వాళ్ళకి అప్పచెప్పి ఏమైనా అవసరమైతే హెల్ప్ చేయమని అంటారు. హరిణి ఎవరైతే ఉన్నారో రెండో సెకండ్ హీరోయిన్, హీరోని సైలెంట్ లవ్ చేస్తూ ఉంటుంటుంది. తన తండ్రికి చేసినటువంటి సాయం, తన కుటుంబానికి చేసిన సాయం. ఆ రోజు అంటే తన తండ్రి చనిపోయినప్పుడు ఫ్లాష్ బ్యాక్లో హీరో పోయి చెప్తాడు అక్కడికి, ఈ సహాయమే కాకుండా ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి డబ్బులన్నీ ఇప్పిస్తాడు. ఆ విధంగా ఆ కుటుంబాన్ని బయటపడేస్తాడు. ఈ క్రమంలో ఈ రోజుల్లో మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అనేటువంటి సమాజంలో ఇట్లాంటి మనుషులు ఉంటారని చెప్పేసి ఇవానా ఎవరైతే ఉన్నారో హరిని హీరోని ప్రేమించడం మొదలు పెడుతుంది. అందుకు వెన్నెల కిషోర్ ఏదైతే ఉన్నారో హీరో ఫ్రెండ్ అని ఇది చేసుకొని పెడతారు. సో ప్రతిదీ వీళ్ళ దగ్గర ప్లాన్ ఉండవు. వెన్నెల కిషోర్ ఎవరైతే ఉన్నారో వెన్నెల కిషోర్ హరిణికి దగ్గర ప్లాన్ ఉండవు. పూర్వ మీద ప్రయోగించే ప్లాన్లన్నీ రిపీట్ చేస్తూ ఉంటుంటారు. అది ఎట్లా అనేది చివరి దాకా తెలియదు. సో చివరిలో బయటపడుతుంది. సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. లవ్ చివరి ట్రాక్ దాకా వస్తుంటుంది. ప్రతి చోట సీన్ సీన్కి సీన్ సితార అవుతుంది కామెడీతో. నవ్వి రావాల్సి, నవ్వకుండా సినిమా నుంచి బయటకు వస్తే గ్రేటే, ఆడొక మానసిక రోగి అయి ఉంటాడు. సో నవ్వటం ఆరోగ్యం, నవ్వటం ఆనందం, నవ్వడం మన ఎనర్జీ లెవెల్ పెంచుతుంది. కుటుంబ పరంగా అందరూ కలిసి చూసేటువంటి చిత్రం అనేది చూస్తున్నా. లవ్ స్టోరీ అయినప్పటికీ కూడా కుటుంబ కథా చిత్రంగా మనం చెప్పక తప్పదు. సో ఆ విధంగా ఈ మూవీ చాలా బాగుంటుంది. సో SDF ఏదైతే ఉందో SDF బ్యాంకుకి సంబంధించినటువంటి రికవరీ లోన్ ఏజెంట్గా చేస్తుంటారు. సో పూర్వాకి సంబంధించి హీరోయిన్ని లవ్లో పడేయడానికి ఏదైతే ఉందో సీను అని ఉంటాడు, లావుగా ఉంటాడు, ఫ్యాట్గా ఉంటాడు. ఆ పేరుతోనే అన్నట్టు అతన్ని పెట్టుకొని ఆ హీరోయిన్ మీద ఫ్లాట్ చేయాలని చెప్పేసి వీళ్ళే ఆ అమ్మాయిని కామెడీ చేస్తుంటే ఇతను కొడితే ఇతను కొడతాడు. అక్కడ సీన్ చూస్తే హరిణి ఉంటుంది. సో హరిణి అసలే లవ్ చేసి ఉంటుంది, ఇతని తనంటే పడిచేస్తుంది. సో అది ఒక లవ్ ట్రాక్ నడుస్తుంది. పూర్వ ఎవరైతే ఉన్నారో కేతికా శర్మ ఆ సీరియస్ లవ్ లవ్ లాగా నడుస్తుంది. ఒకవైపు కుటుంబ పోషణ, అమ్మ ఆపరేషన్ ఎజెండాగా నడుస్తుంటుంది. సో హీరో హీరోయిన్ మధ్య ఇదంతా నడుస్తున్న క్రమంలో ఇన్సూరెన్స్ రికవరీ ఏజెంట్గా లేకపోతే ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఆ మెడికల్ ఇన్సూరెన్స్ చేపిస్తాడు. అది పది లక్షలకి బిల్లు తను ఐదు లక్షలే తను దాచుకుంటుంది హీరోయిన్, కానీ పది లక్షలు రికవర్ అయ్యేలాగా ఆ సర్జరీ క్లెయిమ్ జరుగుతుంది. ఆ బిల్లు కూడా ఫ్రీ బిల్ వస్తుంది. అప్పుడు హీరోయిన్ హీరో లవ్లో పడుతుంది. సో హీరోయిన్ హీరో లవ్లో పడటానికి ముందు కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతాయి. సో నిన్న అట్లా వేధించాడు కాబట్టి నువ్వు కూడా వేధించు హీరోనని హీరోయిన్కి వీళ్ళు సలహా ఇస్తారు, పూర్వాకి అంటే కేతికా శర్మకి ఈ హీరోయిన్ ఫ్రెండ్స్. సో అందుకోసం సినిమా పోదాం అని చెప్పేసి పోతే సినిమాకి పోతే లవర్స్ అంటే ఇద్దరే పోతారు కదా. సో వాళ్ళ గ్యాంగ్ని అంత వేసుకొని రావటం, పబ్బుకు పోదామంటే వాళ్ళ బ్యాచ్ని అంత వేసుకొని లక్ష రూపాయల బిల్లు చేయటం, అట్లా హీరోని ఏడిపిస్తూ ఉంటారు, హీరో లోన్ల కోసం చేయటం. ఆ హీరో మేనేజర్ ఎవరైతే ఉన్నారో అంటే హీరో పనిచేసే SDF బ్యాంక్ మేనేజరు ఆమెను ఏరే ఆమెను వేసుకొని వస్తుంటే ఆయన బ్లాక్మెయిల్ చేసి ఆయన దగ్గర డబ్బులు తీసుకోవటం. ఆ ప్రతి సీన్ కూడా ఎవరి ఫైవ్ మినిట్స్ నవ్వకుండా ఉండలేము. ఈ సినిమా సూపర్ డూపర్ ఉంటుంది. సో తమిళ యాక్టర్ అతను చాలా క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా చాలా నవ్వులు పండిస్తుంటారు ప్రతి సినిమాలో. సో ఈ విధంగా ఈ సినిమా ఆద్యంతం నవ్వులతోనే ముంచెత్తుంటారు. లవ్ యూత్ఫుల్ మూవీ చాలా బాగుంటుంది. శ్రీ విష్ణు కామెడీ పండిస్తాడు, సో జీవిస్తాడని చెప్పొచ్చు, ఆ విధంగా ఉంటుంది. సో చాలా హీరోయిన్ కేతికా శర్మ ఎవరైతే ఉన్నారో పూర్వ పాత్రలో సినిమాకి ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. సీరియస్గా ఒక మధ్యతరగతి కుటుంబంలో అమ్మ ఆపరేషన్ కోసం తను చేసే పోరాటం సినిమాలో మనకు కనపడుతూ ఉంటుంది. ఆల్టర్నేట్గా కామెడీ జోడించి హీరో సైడ్ నుంచి సన్నివేశం సన్నివేశానికి సరే డైరెక్టర్ చాలా కష్టపడి ఉంటాడు. సో అవన్నీ దాంతో పాటు పాటలు కూడా బాగున్నాయి, సంగీతం బాగుంది, నిర్మాణం విలువ కలిగినటువంటి సినిమా. పైరసీని అరికడదాం, సినిమాని సక్సెస్ చేసే ప్రయత్నం చేద్దాం, ఆ విధంగా ముందుకు పోదాం తెలియజేస్తా ఉన్నాను. సో ఈ సినిమాకి నేను ఇప్పటికే చెప్పాను, ఐదు మార్కులకి నాలుగు మార్కులు కట్ ఆఫ్ ఐదే ఇస్తున్నారు కాబట్టి ఐదు మార్కులకి నాలుగు మార్కులు ఈ సినిమాకి నేను ఇస్తున్నాను. సో ఈ క్లైమాక్స్లో ఏం జరుగుతుందంటే పూర్వానికి టైం కేటాయించలేకపోతుంటాడు. పూర్వ మెడికల్ క్లెయిమ్ చేయించి వాళ్ళ అమ్మకి ఆపరేషన్లో సహకరిస్తుంది, అంటే మొదటి హీరోయిన్. సో హరిని ఏం చేసుకుందామంటే హరిని ఏం చేస్తుందంటే వాళ్ళ పెళ్లి సంబంధం ఏదైతే ఉందో వాళ్ళ నాన్నగారు ఏ ఏ డబ్బుల కోసం అయితే చేసిన సమయంలో పెళ్లి సంబంధం చూసుకొని పోయిన వాళ్ళు ఉంటారు. తర్వాత హరిని అతన్నే చేసుకుంటుంది. హీరో చేసుకుందాం అనుకుంటాడు, హీరోయిన్ వేరే వాళ్ళని చేసుకుంటుంది. సో అట్లా ఇది అవుతాడు. హరిణిని చేసుకుంటున్నాడని చెప్పేసి కేతికా శర్మ ఏదైతే ఉందో పూర్వ ఏమో ఏరే పెళ్లి చేసుకునే ప్రయత్నం చేస్తుంది. సో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇటు ఈ ఈ ఒక హీరోయిన్ చేసుకుంటే రెండో హీరోయిన్, మొదటి హీరోయిన్ కూడా హరిణి రెండో హీరోయిన్ కదా, తను పెళ్లి చేసుకుంటుంది. పూర్వ కేతికా శర్మ మొదటి హీరోయిన్ కదా, తను కూడా పెళ్లి పీటల మీద ఉంటుంది. ఒక స్లిప్ ఇచ్చి పంపిస్తారు హీరోయిన్ హీరోకి, అంటే లేచిపోవడానికి అనుకుంటాడు హీరో. వేసవి కాలంలో రగ్గేసుకుని తిరుగుతుంటాడు మైండ్ దొబ్బి. సో హీరోయిన్ని డైరెక్టర్ అలా చాలా కామెడీగా అత్యంత సినిమాలన్నీ అంటే సీన్స్ అన్ని సినిమాలో నవ్వించడానికి ప్రయత్నం చేశాడు. సో ఈవీవి సత్యనారాయణ గారు పోయిన తర్వాత, జంధ్యాల గారు మనకు దూరమైన తర్వాత తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు అల్లరి నరేష్, నరేష్ అన్న మూవీస్ కొంత గ్యాప్ వచ్చిన నేపథ్యంలో అతను కూడా కొన్ని సీరియస్ పాత్రలు చేస్తుండడంలో ఈ పండు వేసవిలో నిండు వెన్నెల్లాగా, మలయ మారుతంలాగా, చల్లని చిరుజల్లులాగా ఈ సినిమా చేస్తుంది. దీంతో పాటు సినిమాలో డైరెక్టరు దానికి ఎగ్జైట్మెంట్ కోసం, ప్రేక్షకుల ఎంగేజ్మెంట్ కో ఎగ్జైట్మెంట్ కోసం, చిన్నప్పుడు నేను I love you అంటే నువ్వు I love you two అన్నావు కంటే వీళ్ళకి ఇంగ్లీష్ ప్రాబ్లం, ఇద్దరు బాయ్ ఫ్రెండ్లు ఉన్నారు, నీకు ఇంగ్లీష్ రాకపోతే నేనేం చేశాను, నేను ప్రేమిస్తాను ఆయన చేసుకున్నానంటే నాకొద్దు సింగిల్ లైఫ్ సో బెటర్ అని అంటాడు హీరో. దాని తర్వాత జిరాక్స్ సెంటర్లో నేను లవ్ లెటర్ ఇస్తే జిరాక్స్ తీసి రెండు రూపాయలు అడుగుతుంది, ఆమె వస్తుంది, అంటే పెద్దవాళ్ళు అవుతారు కదా, ఆమె వస్తే నన్ను పెళ్లి చేసుకుంటే సింగిల్ లైఫ్ అని వెళ్తాడు. ఇతను కేతికా శర్మ దగ్గరికి వెళ్తాడు వాళ్ళిద్దరిని రిజెక్ట్ చేసి. ఆమె కూడా పెళ్ళి అయినట్టుగా మరి క్లైమాక్స్ చూపించరు. పెళ్లి మండపంలోనే ఈ సన్నివేశాలు క్లైమాక్స్ సన్నివేశాలు జరుగుతాయి. సింగిల్ పార్ట్ టూ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఈ సినిమా బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పక తప్పదు. సో ఈ ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవుతుందని తెలియజేస్తూ ఈ వేసవి కాలంలో సూపర్ డూపర్ హిట్ మూవీ ఇది. సో చిన్న సినిమాలు చిన్న హీరోలు అనుకుంటాం, సో పెద్ద హీరోలతో సమానంగా తీశాడు. అంత అట్లా చెప్తే పెద్ద హీరోల కంటే ఎక్కువ కామెడీ పండించాడు శ్రీ విష్ణు. ఎప్పుడు గడ్డంతో కనిపిస్తాడు. అంటే ట్రెండ్, యూత్ ట్రెండ్స్ అది నడుస్తున్నాయి కాబట్టి ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అనేది తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అనండి. సినిమా బాగుంది, మీ సమయము డబ్బులు వృధా కావు, ఖచ్చితంగా ఈ సినిమాను చూసే ప్రయత్నం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ. Thank you అనండి.